మనందరికీ తండ్రియు మన రక్షకుడును మన ప్రియ ప్రభువగు శ్రీ యేసుక్రీస్తు శుభనామమున మీ అందరికీ కూడా మరి ఉదయకాలము ప్రత్యేకమైన వందనాలు తెలియజేసుకొంచున్నానండి. మరి ఒక్కొక్కసారి మనము వింటూ ఉంటాం చూడండి, మొద్దులాగున్నావు, మరి ఏం ఫలం ఉందిరా, ఏముందిరా అని అని అంటూ ఉంటాం. అట్లాగనే వాడు మొద్దులాగున్నాడు, వాడా ఇంకా అసలు పనికిరాడు అన్నట్టుగా పేర్లు పెడుతూ ఉంటాం. అవునా? మరి మొద్దు అని అంటే ఏంటండి? అంటే ఏంటంటే దేనికి ఉపయోగం లేకుండా, దేనికి కూడా అంటే ప్రతిఫలించకుండా, అంటే ఏ అందులో ఎందులో కూడా ఏ పని పెట్టినా వాడు మొద్దేరా, ఏ పని పెట్టినా ఎందుకు పనికిరాడురా అని చెప్పేసేసి మనము ఎన్నోసార్లు వింటూ ఉంటాం. అవునా? మరి మనకి బైబిల్ గ్రంథంలో కూడా మరి యెషయా మొద్దు అని ఉందండి. ఆ మొద్దు నుండి కూడా మరి చిగురు పుట్టును అనేది మరి యెషయా గ్రంథం పదకొండులో చక్కగా మరి వివరించారు యెషయా ప్రవక్త. మరి దాన్ని బట్టి అంటే ఈ మొద్దు అనని మనం పిలుస్తూ ఉంటాం కదా, అంటే కొంతమందిని ఎందుకు ఫలించవు, ఎందుకు ఫలించవు, ఏమి నీ దగ్గర నుంచి ఏమి రాదురా, నీ దగ్గర నుంచి ఏమి కూడా మేము చూడం అనని మనము అది కొట్టివేస్తూ ఉంటాం. అంటే మనిషిని మనము మన యొక్క కళ్ళతోటి, మన యొక్క చెవులతోటి, మన యొక్క జ్ఞానముతోటి మనం ఎప్పుడు కూడా అంచనా వేస్తూ ఉంటాం. అవునా? మరి దేవాతి దేవుడు అట్లాంటి ఎంతమంది అండి దే అంటే లోకంలో పనికిరారు, వెర్రివారు, అజ్ఞానులు, నీచులు, తృణీకరించిన వారు అని చెప్పేసేసి లోకం ఛీ అని అని అనుకున్న, అంటే కొట్టివేసిన దానిలో నుంచి ఎంతమందిని లక్షల మంది సాక్ష్యాలను మనం వింటూ ఉన్నాం. అవునా? మరి దేవుడు ఎందుకంటే ఆయన యొక్క జ్ఞానము లోక జ్ఞానాన్ని ఎప్పుడు కూడా సిగ్గుపరుస్తుందట. లోకంలోని జ్ఞానులు అని అనుకొని మనము పేర్లు పెట్టడం, లేకపోతే విమర్శించటము, ఈ కన్నులతోటి, చెవులతోటి, హృదయముతోటి మనము చూచిన దాన్ని బట్టి, మనం వినిన దాన్ని బట్టి, మనం గ్రహించిన దాన్ని బట్టి ఎప్పుడైతే మనము కొట్టివేస్తూ ఉంటామో, ఒకరి ఆలోచనలను అవి పనికిరావు, వ్యర్థమని తృణీకరిస్తూ ఉంటామో, దేవుడు అంటూ ఉంటారు ఏమనంటే, అందులో నుంచే అందులో నుంచే నేను మరల కూడా ఆ మొలక అనేదాన్ని పుట్టించి లోకము ఏమన్నదో దాన్ని నేను మరల కూడా నా జ్ఞానంతో నిలబెడతాను అని అంటారు. అవునా అండి? మరి మాకు కూడా మరి ఈ షెల్టర్‌లో ఇక్కడ పెద్ద బుష్ ఉండేది. నేను వచ్చినప్పుడు ఒక ఆహ్, టూ థౌజండ్ సెవెంటీన్ అంటే ఫైవ్, సిక్స్ ఇయర్స్ క్రితం పెద్ద బుష్ ఉండేదనమాట ఇక్కడ. అసలు కూర్చోటానికి అంటే ఇక్కడ వచ్చి కూర్చుంటే కూడా అది చాలా విస్తారంగా ఉండేది. దాని మొద్దు హ్మ్. చూపించబోతున్నాను. దీన్ని మరి ఆహ్, ఆఫీస్ వాళ్ళు ఎందుకంటే ఇది షెల్టర్‌లోనికి వ్యాపిస్తుంది. షెల్టర్ లోపలికి ఆహ్, ఆ వేర్లు వెళ్ళి ఈ ఆహ్, ఏవైతే ఈ గోడ అనేది ఉందో దీనిలో నుంచి లోపలికి వెళ్ళి అక్కడక్కడ మీరు చూడండి. ఆహ్, అవి ఎలా వస్తున్నాయంటే చిన్న చిగురులాగా వస్తూ ఉంటే అవి లోపల మరి ఈ కట్టడాన్ని కూల అంటే ఆహ్, షేక్ చేస్తున్నాయి. ఆహ్, అప్పుడప్పుడు మరి కొన్ని యానిమల్స్ అంటే ఆహ్, పెద్ద పెద్ద రాకూన్స్ అంటారు. అవి పందికొక్కులని మనం అంటాం చూడండి. అటువంటివి వెళ్ళటానికి ఆస్కారం ఉంటుందని చెప్పేసి మరి ఈ పెద్ద ఈ బుష్‌ని ఏం చేశారంటే దాని మొత్తాన్ని తొలగించేద్దాము అని చెప్పేసేసి మరి ఒక ఆహ్, రెండు సంవత్సరాల క్రితం అండి. మరి ఇలా తొలగించి వేసేసారు. అయితే ఈ మొద్దు అనేది ఉంది చూడండి. ఇదెప్పుడు గూడా మరలా, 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 మరలా వస్తూనే ఉందనమాట. అంటే చూసారా? ఆ! ఆహ్, ఆహ్, వాళ్ళకి మరలా, మరలా, మరలా మేము పిలవాలనమాట. పిలిచి మేము ఆహ్, ఇదిగో మరలా గూడా ఆహ్, స్ప్రే చేయండి, మరలా గూడా దీన్ని కొట్టివేయండి అని పిలుస్తూ ఉంటామనమాట. ఆ! పిలుస్తూ ఉంటే ఆశ్చర్యం అనిపిస్తూ ఉంటది. ఎక్కడి నుంచి కొట్టివేశాం గదా! హ్మ్. అని వాళ్ళు గూడా అనుకుంటూ ఉంటారు. కానీ ఆ మొలకనేది చూడండి. హ్మ్. అది ఎప్పుడు గూడా తన్నుకుంటూ హ్మ్. ఆహ్, హ్మ్. ఆహ్, అంటే మనల్ని స్తబ్దుగా ఉంటాం మనం. అలాంటి సమయాల్లో అది ఒక్కొక్కసారి బయటికి వచ్చేసి హ్మ్. ఎంతటి జ్ఞానాన్ని చూపిస్తదంటే, నేను మొలిపించిన ఆ చెట్టు, ఆ వృక్షము దాన్ని తొలపించటానికి మీ వలన కాదు అని దేవుడు ఒక్కొక్కసారి ప్రశ్నిస్తూ ఉంటారనమాట. ప్రశ్నిస్తూ ఉంటే ఎంతటి ఆశ్చర్యం అనిపిస్తూ ఉంటదంటే, ఏమిటి దేవా! ఆ! దేన్నైనా మేము నువ్వు సృష్టించిన దాన్ని మేము, మేము తొలగించాలి అని అనుకోవటం అది ఎంత అజ్ఞానము హ్మ్. అనని అనిపిస్తూ ఉంటదండి. మరి అట్లాగనే మరి దేవుడి వాక్యము కూడా చూచుకుంటే యెషయి మొద్దు నుండి చిగురు పుట్టును, వాని వేరుల నుండి అంకురము ఎదిగి ఫలించును. చూడండి, యెహోవా ఆత్మ జ్ఞాన వివేకములకు ఆధారమగు ఆత్మ, ఆలోచన బలములకు ఆధారమగు ఆత్మ. ఇప్పుడు ఏదంటండి, ఒక ఏదైనా ఈ సృష్టిలోని ఏదైనా దేవుడు సృష్టించిన దానికి దానికి ఏంటండి ఆధారం? దేవుని ఆత్మ. అది ఆలోచన బలములకు ఆధారం అగునది ఆత్మ అన్నమాట. కాబట్టి అది తెలివిని యెహోవా ఎడల భయభక్తులను పుట్టించు ఆత్మ అతని మీద నిలుచును అనని. మరి అంటే ఏంటంటే ఇది ప్రవక్త రాశారనమాట. యెహోవా భయం అతనికి ఇంపైన సువాసనగా ఉండును, కంటి చూపును బట్టి అతడు తీర్పు తీర్చడు, తాను వినుందాన్ని బట్టి విమర్శ చేయడు, నీతిని బట్టి బీదలకు తీర్పు తీర్చును, భూనివాసులలో దీనులైన వారికి యథార్థముగా విమర్శ చేయును. తన వాగ్దండము చేత లోకమును కొట్టును, తన పెదవుల ఊపిరి చేత దుష్టులను చంపును. అతని నడుమునకు నీతియు అతని తుంట్లకు సత్యమును నడికట్టుగా ఉండును. తోడేలు గొర్రెపిల్ల యొద్ద నివాసము చేయును, చిరుతపులి మేకపిల్ల యొద్ద పండుకొనును. దూడయు కొదమసింహమును పెంచబడిన కోడయు కూడుకొనగా బాలుడు వాటిని తోలును. ఆవులు ఎలుగులు కూడి మేయును, వాటి పిల్లలు ఒక్కచోటనే పండుకుండును. ఎద్దు మేయునట్లు సింహము గడ్డి మేయును. పాలు కుడుచు పిల్ల నాగుపాము పుట్ట యొద్ద ఆట్లాడును. మిడినాగు పుట్ట మీద పాలు విడిచిన పిల్ల తన చెయ్యి చాచును. నా పరిశుద్ధ పర్వతమందంతటను ఏ మృగమును హాని చెయ్యదు, నాశనము చేయదు. సముద్రపు జలముతో నిండి ఉన్నట్లు లోకము యెహోవాను గూర్చిన జ్ఞానముతో నిండియుండును. ఆ దినమున ప్రజలకు ధ్వజముగా నిలుచుచుండు యెష్షయి వేరు చిగురు యొద్ద చిగురునొద్ద జనములు విచారణ చేస్తారంట. చూడండి, ఎప్పుడైతే ఒక మొద్దు అని అని అనుకుంటూ ఉంటామో ఆ మొద్దు దగ్గర మరలా వెళ్ళి అంటే ఈ చిగురును బట్టి జనములు విచారణ చేస్తూ ఉంటారంట. ఇప్పుడు మరల కూడా దీనిలో నుంచి ఈ మొద్దు నేను చూపించిన మొద్దు దగ్గర ఆ మొలక రాగానే మరల కూడా వాళ్ళు ఆ ఎక్స్పర్ట్స్ని పిలిపిస్తారనమాట. పిలిపించి మీకు అంత పే చేశాం కదా మేము, మరి ఎందుకని మరలా వచ్చింది ఏంటి, మరల మేము ఎందుకు నీకు పే చేయాలి అని అని అంటూ పిలుస్తారనమాట. అంటే ఏంటి ఇది మరలా ఎందుకు వచ్చింది, దీంట్లో ఏంటి కారణము అని అడుగుతారనమాట. అడిగితే ఆ క్రింద వేరు ఆ వేరు వేరండి అని వారు వారికి తెలిసిన రీజన్స్ వాళ్ళు చెప్తూ ఉంటారనమాట. అయితే మనము ఈ అంటే ఈ యెషయి అనని మనము అంటున్నాం చూడండి. ఆ యెషయి అనేది ఏంటి అని అంటే నేనే యెహోవాను అనేది. అని అంటే ఏంటంటే యెహోవా నేను అని అంటే ఏంటండి అది? అది నీతి, నీతికి ఆధారమగు ఆత్మ అది. అంటే ఈ లోకము అనేది మన కళ్ళతోటి చూచి మన చెవులతోటి విని మనకు తెలిసిన మన జ్ఞానముతోటి ఏర్పడింది కాదు, దేవుని నీతితోటి ఏర్పడింది అనమాట. నీతితోటి ఏర్పడినాక చెట్ల యందు నీ అంటే లోకంలో సృష్టించిన ప్రతి దాని యందు ఆయన నీతి అనేది ఏంటి ఆధారం అనమాట. కాబట్టి ఇప్పుడు చెట్టులో లోపల ఏంటండి దానిలో కూడా ఒక నీతి ఉందన్నమాట. ఏంటంటే అది నన్ను మొద్దనుకుంటారా ఇదిగో అని చెప్పి ఆ వేరు మరల మరల లోకాన్ని ప్రశ్నిస్తూ ఉంటుందన్నమాట. ఏమనంటే చూడండి, ఈ వేరు నాశనం చేయలేరు. ఏ వేరు అది? నీతి అనమాట.
ఇప్పుడు ఇందిరాగాంధీ చనిపోయారు. అంటే ఆహ్, హత్య చేయబడ్డారు. ఆ తర్వాత రాజీవ్ గాంధీ దుర్మరణం పాలయ్యారు. అవునా? మరి ఆయన కుమారుడైన రాహుల్ గాంధీని చూస్తూ ఉంటే చూడండి, ఇప్పుడు మరల కూడా ఎలా తన్నుకొనొచ్చి ఆ! అంటే షూట్ అంటే ఎట్లంటే ఎక్కడున్నాడబ్బా ఇంతకాలము అని అని అనుకుంటూ ఉంటే దానిలో నుంచి ఆయన వచ్చేసి మరల కూడా ఆ ఆ నెహ్రూ గారి అంటే నాయకత్వము, ఆ తర్వాత తన ఆ అమ్మమ్మ గారిది, ఆ! ఆ వంశములోని ఆ! ఆ నాయకత్వపు అనే మరలా దాన్ని ముందుకు తీసుకొని వెళ్ళటానికి షూట్ అంటే ఎట్లంటే చొచ్చుకొని వచ్చేస్తావా వచ్చేసారనమాట. అలాగా మరి రాజశేఖర్ రెడ్డి గారు. ఆయన చనిపోతే ఆయన కుమారుడు జగన్ అని. హ్మ్. మనం ఎన్నో సార్లు చూస్తూ ఉంటాం. వంగవీటి రంగాని మరలా వాళ్ళ కుమారులు ఆ! వారిలో ఎవరో ఒకరు. హ్మ్. ఆహ్, ఎన్ ఎన్ని సార్లు మనం వింటూ ఉంటామండి. ఆ! ఒక ఎవరైనా ఇది ఇ- ఇంతటితోటి అది ఆగిపోయిందా హ్మ్. అని అనుకుంటూ ఉంటే ఇప్పుడు బాలసుబ్రహ్మణ్యం గారు అనుకోండి, ఆయన చనిపోయారు అనుకుంటే మరలా ఆయన కుమారుడు హ్మ్. ఆ పాడుతా తీయగాని మరల కూడా ఆయన రన్ చేస్తూ ఉన్నప్పుడు అది ఆ లోపల ఉన్న జీవము అంటే ఈ లోకములో ప్రత్యేకంగా దేవుడు పిలుచుకొని ఏర్పరచుకున్న అది ప్రతి ఒక్కరి యందు కూడా అది ఎప్పటికీ కొట్టివేయబడదనమాట. ఇప్పుడు హ్మ్. ఆహ్, అంటే నన్ను అని అనుకోండి. నాకు, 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 నాకు అది ఎక్కడ ఏ పితరులు ఎక్కడనో మా పెదనాన్నగారి పేరు నాకు పెట్టుకున్నారు. పెదనాన్నగారిని ఏం చేశారంటే ఆహ్, కాల్చివేశారనమాట. నా ఆహ్, ఎమర్జెన్సీ టైంలో కాల్చివేశారు. కాల్చివేస్తే ఆయన పేరు నీకు పెట్టుకున్నాము అని వీరంటారు. హ్మ్. ఆహ్, అంటే ఆయన ఎంత ఇరవై రెండు సంవత్సరాలు ఏమో ఆ చిన్నతనంలోనే కాల్చివేయబడ్డారు. కనీసము జ్ఞాపకాలు అంటే ఎక్కడ కూడా ఆయనది ఆ! ఒక ఆయన శవము గాని ఆయనది ఏది కూడా దొరకకుండా చేసివేశారు. హ్మ్. కానీ ఆయన యందు మరలా మా నాన్నగారు, మా పెదనాన్నగారు చనిపోయారా, ఇదిగో నేను మరలా పెదనాన్నది తీసుకోనని మా నాన్నగారు అందులోనే తిరుక్కుంటూ ఆయన కూడా ఎన్నోసార్లు జైలుకు వెళ్ళొచ్చారు. హ్మ్. అట్లాగనే ఎప్పుడు కూడా అంటే నేను చెప్పటం ఏంటంటే మనం మొద్దు అని పిలుస్తూ ఉంటాము, ఒక విమర్శిస్తూ ఉంటాము. దానిలో నుంచి దేవుడు ఏం చేస్తారంటే అది ఇంకా కూడా నీరు పోసినట్లు అవుతుంది అనమాట. ఎంత విమర్శ కానీ ఎంత మనము కొట్టివేస్తూ ఉంటామో అది దేవుడి ఆత్మ అనే ఆధారమగు ఆయన ఆత్మకు అది నీరు పోస్తుందంట వారిలో. ఉం? కాబట్టి The shoot that was come out of Jesse means that there is an ever living principle. అంటే దేవుడి యొక్క ఎప్పటికీ నిలిచి ఉండే ఆయన యొక్క ఆ ఆత్మ యొక్క సిద్ధాంతము అది ఎప్పటికీ కూడా నిలిచి ఉంటదన్నమాట. దానిలోంచి ఎప్పుడు కూడా ఫలించే ఈ మొలక ఫలించే మొలక యొక్క ఆ, ఆ, అది బయటకు వస్తూనే ఉంటుందన్నమాట ఆ ఫలము అనేది. కాబట్టి మరి ఆ, చూడండి, ఆ దీని వలన యెహోవా భయము అనేది అంట, అంటే లోకము సమస్తము కూడా మరల కూడా మనము ఈ- ఆ, ఏది ఆ, తృణీకరించామో దానిలో నుంచి యెహోవా అనే ఆ భయము అనేది కలిగి ఆ ఎవరిని మనం తృణీకరిస్తామో అందులో నుంచే ఆ ఆ ఒక జ్ఞానం అనేది బయటకు వచ్చేస్తుందంటండి. అంటే లోకాన్ని ఆ, లోకంలో పనికి రావు అని అన్నాం అనుకోండి, అది లోకానికి నేను వినియోగించుకుంటాను అని దేవుడు ఆ, ఆయన ప్రతినబూనుతారంట. కాబట్టి మనం ఎవరిని కూడా మొద్దు మొద్దు నువ్వు పనికి రావురా, ఆ, లేకపోతే నీలోంచి ఏమొస్తుందిరా, నీ దగ్గర ఏముందిరా, నువ్వు అసలు తర్వాతకి ఏం పనికొస్తావురా, ఆ, మరి నీ కార్యాలు నీ పనులు చూడు, నువ్వెందుకు చండాలంరా, నువ్వు వ్యర్థంరా, నువ్వు నీచుడురా అని మనము ఎన్నిసార్లు అంటూ ఉంటామో అది మనం నీరు పోస్తున్నామని అర్థం చేసుకోండి. ఏ దేనికి నీరు పోస్తున్నామంటే దేవుడు సృష్టించిన సృష్టి అండి మనం అందరము కూడా. ఇందులో ఏది కూడా ఆయన వ్యర్థముగా సృష్టించుకోలేదు. ఆ, ఆయన లివింగ్ ప్రిన్సిపల్, ఎవర్ లాస్టింగ్ అంటే ఎప్పటికీ జీవించి ఉండేది దేవుని యొక్క ఆయన ఆత్మలో మన యందు ఆయన స్థిరీకరించిన ఆయన నీతి అనమాట. అది ఎప్పటికీ కొట్టి కొట్టుకొని పోదనమాట, అది కొట్టివేయబడదనమాట. అది మనము మన మనుషుల రీతిగా మనం కొట్టివేసిన మరల దానిలోంచి అంకురం వస్తూనే ఉంటుంది. కాబట్టి ఈ స మనం ఎప్పుడైతే దేవుని నీతిని బట్టి, అంటే మరల దేవుని నీతిని బట్టి దేవుడు బయటికి తీసుకువచ్చిన ఆ యొక్క ఆత్మ అనేది చూడండి, లోకాన్ని నిర్దేశిస్తుందంట, వాగ్దండం చేత కొట్టుద్దంట. ఉం? ఆ- అన్నిటికీ కూడా మరల కూడా మనం చూచుకొని ఉంటే ఈ ఏదెను తోటలోనికి వెళితే గనక నేను అనేది మనల్ని దేవుడు, నేను యెహోవాయే అన్న దేవుడు మనల్ని సృష్టించుకొని ఆ తోటలో జీవము కలిగిన ఆ తోటలో ప్రతిదానికి కూడా మనల్ని అర్హులను చేశారు, అధీనముగా ఉంటాయి మీకు ప్రతి ఆలోచన అని చేశారు. ఆ? అందులో ఉన్న ఒక పండును తినటం వల్ల మనలో ఏమైందంటే ఈ అంటే దేవుడి యొక్క ఆ నీతిని ఆపాదించుకొనుచు మనం ఆయన జ్ఞానములో ఉంటూ తిరుగుచూ ఉన్న ఆ యొక్క తోటలో ఏమైందంటే, ఇది ప్రతి సిద్ధాంతముగా మనం ఏం చేసామంటే బ్యాలెన్స్ చేస్తుందా అందులో జీవవృక్షము ఈ మంచి చెడు అనేది. ఆ బ్యాలెన్స్ చేసేదాన్ని మనము ఏం చేసామంటే దాన్ని తీసుకున్నాం మనము. అంటే మనుష్య రీతిగా, అంటే మానవ కాన్షియస్నెస్ అంటారు. మనము దానిని మనలోనికి తీసుకున్నాం. తీసుకోవటం వల్ల ఏమవుతుందంటే మనము ప్రతిదాన్ని విమర్శిస్తూ ఉంటాం. అంటే ఒక మంచి జరిగితేనే అది మేలు, అది చెడు జరిగితే లోకానికి అది మేలు కాదు అని మనము నిర్దేశిస్తూ కొట్టివేస్తూ ఉంటామన్నమాట. ఇప్పుడు ఎవరన్నా మా అంటే ఒకరు ఏదన్నా ఒకరిని చంపారు అనుకోండి, చంపారు అనని లేకపోతే ఏదన్నా హంతకులు అనని అనుకోండి, అనుకుంటే అక్కడ మనము అవతల ఎవరైతే ఆ కార్యం చేశారో వారి ఎడల మనం అస్సలు అంటే ఏ ఒక చెడు దృష్టితోటి చూస్తూ ఉంటాం. అంటే ఏంటంటే ఎందుకు చేశాడు, ఏంటి అసలు, ఏంటి ఎందుకు అలా పనిచేసింది, ఏంటి ఆ నీచ వృత్తి చేసింది, లేకపోతే ఎందుకు అలా, ఎందుకు ఎలా అలానని మనము విమర్శ చేసుకొనుచు తృణీకరిస్తూ ఉంటామన్నమాట. కానీ దేవుడు తృణీకరించరండి. ఆయన యందు అందరినీ, అంటే అది మంచి లేదు చెడు లేదు, ఆయన ప్రేమ ఎవరిని తృణీకరించదు. ఆయన నీతి అనేది వారిని కూడా రక్షించాలని చూచుకుంటూ ఉంటుంది. ఇప్పుడు కోర్టులో నుంచోబెట్టినప్పుడు నేను ఎన్నోసార్లు చూస్తూ ఉంటాను, ఆ బిడ్డలు వారి యొక్క ఆ అందులో నుంచే వారు చెప్పబోతూ ఉంటారు. ఏమనంటే నే నేను అది ఎందుకు చేశానో నాకు తెలియలేదు, లేకపోతే అది ఎలా అయిందో నాకు తెలియలేదు, ఇదిగో ఆ అవతల ఆ వ్యక్తి వలన అయ్యాను అని ఏదన్నా చెబుతూ ఉంటే అవి కొట్టివేస్తూ ఉంటారు. ఎందుకంటే మనం ఏది చూస్తూ ఉంటామంటే ఒక యాక్షన్ చూస్తూ ఉంటాం. అంటే ఏంటంటే ఆ వ్యక్తిలో నుంచి వచ్చిన ఆ తీర్పు అనేది చూస్తూ ఉంటాం. అంటే ఏంటంటే ఎందుకు ఇట్లా చేశాడు, దానికి మేము నిర్ణయిస్తాము అని. కానీ దేవుడు ఏం చూస్తూ ఉంటారంటే వాడిలో అది ఎందుకు మొలిచింది, ఆ ఉద్దేశం ఎందుకు వచ్చింది, దానికి ఎవరు కారణము అని అనుకున్నప్పుడు, లోకము కారణమైనప్పుడు మీరు ఆ బిడ్డ ఒక్కడిని ఎలా తీర్పు తీరుస్తారు? ఆ బిడ్డ ఆ బిడ్డ చేసిన కార్యమును బట్టి మీరు చెడు అనేది ఎలా నిర్ణయిస్తారు అని చెప్పేసి దేవుడి యొక్క తీర్పు అండి. కాబట్టి జ్ఞాన వివేకములకు ఆధారమగు ఆత్మ అది మనల్ని మరి ఎప్పుడు కూడా ప్రశ్నిస్తూ ఉంటుంది. నువ్వు ఎలా నిర్ణయిస్తావు అని అని అనుకుంటే, మనం ఎలా నిర్ణయిస్తున్నావు అని అని అనుకుంటే, అది తిన్నాం కదా దేవా, ఆ మంచి చెడు అనేది తినేటప్పటికి మాకు ఇది అది, ఇది అది, ఇది అది, ఇందులో మంచే గ్రహించుకొని ఈ మంచే మాకు జీవితానికి ఆధారం, ఇదే మాకు ఆధారం అనుకుంటూ ఉంటాం దేవా. ఆ చెడులోని ఆ లోపల ఉన్న కారణాన్ని మేము వెతకం దేవా. అది ఎందువలన ఏర్పడింది? లోకం వలనే కదా. ఆ లోకంలో ఉన్న ఏ నీతి, ఏ అనీతి, ఏ అన్యాయము, ఏ దుర్మార్గము, ఏ దుష్టత్వము, ఎక్కడ ఏది ఆ బిడ్డను కానీ ఆ వ్యక్తిని కానీ మొట్టమొదట నుంచి కూడా వాడిలో ఏ రూటు వలన వాడు అలా అయ్యాడు అనేది మనకు ఆలోచించుకునే ఆ ఆ యొక్క జ్ఞానము దేవుని వలన మాత్రమే కలుగుతుందండి. అయితే మరి అది యేసుక్రీస్తు ప్రభువు అండి. ఆ దేవుని యొక్క నీతి ఎవరండి మన యందు? యేసుక్రీస్తు ప్రభువు నీతి. ఆయన నీతి యందు మన మనల్ని ప్రేమించటం అనేది ఆగదు, మనల్ని క్షమించటం అనేది ఆగదు. ఆయన కృప అనేది ఎప్పుడు నిలిచే ఉంటుంది. కాబట్టి మనము నిర్ణయించి మనము కొట్టివేసిన ఏ యొక్క ఆలోచన అయినా కూడా దేవుడు మరల కూడా ప్రభావితం చేస్తూ ఉంటారు. మరి చూడండి, ఇక్కడ మనం చూచుకున్నప్పుడు సింహపు పిల్ల, మరి అట్లాగనే మరి పాము, అట్లాగనే ఎన్నో చూడండి మనము ఒకే చోట నివసించును అని అని చూచుకున్నప్పుడు అంటే చూడండి, దుర్మార్గము దుష్టత్వము అనే దాన్ని మనము దాన్ని ఆధారం తీసుకొని ఒక తెలివిలేని అజ్ఞాని అని అనుకొని మనము నిర్ణయించవచ్చు కంటి చూపు వలన, మరి చెవులో విని దాన్ని బట్టి మనం అర్థం చేసుకున్న దాన్ని బట్టి. కానీ దేవుడిచ్చే ఆ యొక్క ఆత్మజ్ఞానము మనల్ని వాటన్నిటిని అధిగమిస్తుంది. అది ఎవరంటే క్రీస్తు ప్రేమ. వాటన్నిటిని అధిగమించి మనల్ని ఆ చెడును కూడా మంచిగా, అంటే మంచిలో దాన్ని అదుపు చేసుకోవచ్చు. న్యాయము అనే దాంటి అంటే అతడు ఇక కంటి చూపు వలన న్యాయము తీర్చడు, వినిన దాన్ని బట్టి తీర్పు తీర్చడు. కానీ తన వాగ్దండము చేత లోకమును నలగగొట్టును అన్నప్పుడు అది ఈ లోకము అనేది ఏంటండి? దేని వలన ఏర్పడింది? దేవుడి వలన ఏర్పడింది. కానీ ఆ తర్వాత దేని వలన మార్చబడిందంటే ఆ మంచి చెడు అనే తారతమ్యము వలన. కానీ దేవుడు ఇచ్చే మరల ఇచ్చే ఆయన జ్ఞానము వలన ఒకరు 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 మొద్దులాగా మనం కొట్టివేసిన దానిలో నుంచి వచ్చి వారి యొక్క మరల కూడా ఆ జీవము అనే ప్రిన్సిపల్ అంటారు. అంటే అది సిద్ధాంతం అన్నమాట. క్రీస్తు నీతి అనేది అది తెలిసిన వారు తెలియని వారు. ఇంకా లోకంలో ఇదిగో నేను క్రీస్తు వలన నేను పుట్టలేదు, నాకు ఏంటి ఇది నీతి చెప్తావని మనం అనాల్సిన పనే లేదండి. అది జరుగుతూనే ఉంటుంది, లోకమును నడిపిస్తూనే ఉంటుంది, ప్రభావితం చేస్తూనే ఉంటుంది. మరి వాగ్దండము చేత లోకమును కొట్టును, తన దగ్గర విచారించుదురంట జనములు. అంటే చూడండి, అంటే ఆ నీతి మరల బయటకు వచ్చినప్పుడు ఆ ఎక్కడైతే కొట్టివేయబడి ఉన్న దాంట్లో మరల దేవుడు పోసిన జ్ఞానము వలన అదే వ్యక్తి, అదే వ్యక్తుల దగ్గర మనము విచారణ చేసి జ్ఞానమును పొందుకుంటామంట. అంటే లోకం మరల కూడా అటువైపే తిరుగుతుందంట. కాబట్టి ఎంతటి దేవుడి గొప్ప అండి. అంటే ఆయన నీతి అనే ఆ క్రీస్తు ఎప్పటికీ కొట్టివేయబడడు. ఆ నీతిని మనము ఎప్పుడు కూడా లోక తీరిన మనము విమర్శించినా కూడా దేవుడు మరల కూడా దానికి ఆయన నీటిని నీ నీరు అనే క్రీస్తును పోసి ఆయన జ్ఞానం అనే దాన్ని సమకూర్చి అది మరల కూడా ఎంతో మందికి ఆధారం అగునట్లు చేస్తారండి. కాబట్టి దేవుని నామానికి మహిమ కలుగును గాక. నా నీతి సూర్యుడా అని ఒక మంచి పాట ఉందండి. మరి ఆయన భువినేలు ఏసయ్య, భువినేలు ఏసయ్యా అని మరి దేవుడు భూమిని ఏలటానికే తన కుమారుణ్ణి ఎంచుకున్నారు. మరి ఆయన రూపమును బట్టి మరి ఎంతో మంది ఈ భూమిలో నుంచి కొట్టివేయబడిన ప్రతి ఒక్క ఆ మొద్దులో నుంచి అనే ఆ లోకపు విమర్శలో నుంచి మళ్ళా బయటకు వచ్చి లోకములో నీతిని న్యాయాన్ని స్థాపించే వరకు మందగిలకుండా మనలోని నీతి సూర్యుడైన క్రీస్తు ఎప్పుడు కూడా మందగిల్లకుండా మనల్ని ప్రభావితం చేస్తూనే ఉంటారు. కాబట్టి ఆ నీతి సూర్యుడిని బట్టి మనము మరి హర్షించుదాము. మరి ఎవరిని విమర్శించటానికి కంటి చూపు, చెవు, మన యొక్క జ్ఞానేంద్రియాలను పెట్టకుండా దేవుని నీతి అనే ఆయన ఆత్మను మీద ఆధారం పడితే మరి అది ఎంతగానో మనకు మేలండి, లోకానికి మేలండి. కాబట్టి మరి దేవుని నామానికి మహిమ చెల్లించుకొంచు మరి మరలా ఇచ్చే కృపా సమయంలో మీ ముందుకు వస్తానని, మరి దేవుడి ఈ చిన్న వాక్యాన్ని దీవించాలని, అలాగనే మరి లోకమును దీవించి మరల కూడా ఆయన యొక్క ఎవరైతే ఎంచుకున్నారో యెషయా నుంచి కుమారుడు, ఆ యొక్క దావీదు యొక్క ఆ అంకురము మనందరి యందు కూడా మరల కూడా తన వాగ్దండం చేత మనకు న్యాయము తీర్చాలని, ప్రభు క్రీస్తు యొక్క నీతిని లోకములో మరల స్థాపించే వరకు మందగిల్లకుండా లోకాన్ని మరల కూడా నీతి యందు స్థాపించాలని కోరుకొనుచు మరి ప్రేమతో మీ రజిత.